భూమిపుత్రులారా, ప్రకాశం జిల్లా తాళ్ళూరు మండలం విఠలాపురం గ్రామంలో ఉన్న భూదేవి తల్లి దేవస్థానం దగ్గర నుండి మాట్లాడుతున్నా. 2024 6వ నెల 22వ తారీఖు శనివారం రోజున ఏరువాక పౌర్ణమి. మనందరినీ ఆశీర్వదించడానికి భూదేవి తల్లి భూమిపైకి వచ్చిన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ విచ్చేసి అమ్మను దర్శించి అమ్మ ఆశీర్వాదం పొందాలని కోరుతున్నాం. ఏరువాక పౌర్ణమి అంటే రైతుల పండుగ కాబట్టి సరదాగా అమ్మవారి దగ్గర ఉదయం 10 గంటల నుంచి స్లో బైక్ రేస్ పోటీలు జరుగుతున్నవి. ప్రతి ఒక్కరూ ఎవరైనా పాల్గొనవచ్చు. పోటీలో పాల్గొనే వాళ్ళు ఎంట్రీ ఫీజు 100 రూపాయలు మాత్రమే. ప్రైజులు వచ్చేసి మొదటి బహుమతి 20,000 రూపాయలు, రెండవ బహుమతి 10,000 రూపాయలు, మూడవ బహుమతి 5,000 రూపాయలు. అందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు.
ఇట్లు మీ భూదేవి పుత్రుడు.